బాస్, కింగ్ కోహ్లీ రికార్డు ఒకటి బద్దలైందని మీకు తెలుసా? అలా జరిగినందుకు విరాట్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషి అవుతున్నారు బాస్. అదేంటి, కోహ్లీ రికార్డ్ బద్దలైతే ఫ్యాన్స్ హర్ట్ కావాలి కానీ ఖుషి అవ్వడం ఏంటి అని అనుకుంటున్నారా? ఎందుకవ్వరు బాస్, బద్దలైంది చెత్త రికార్డ్ కదా, అందుకే ఆ ఆనందం. మ్యాటర్ ఏంటంటే ఇంగ్లాండ్ బ్యాటర్ జో రూట్ న్యూజిలాండ్తో జరుగుతున్న మ్యాచ్లో డక్అవుట్ అయ్యాడు. దీంతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో అత్యధిక సార్లు డక్అవుట్ అయిన టాప్ 4 బ్యాటర్గా చెత్త రికార్డ్ని నమోదు చేసుకున్నాడు. ఇంతకుముందు ఈ రికార్డ్ తనతో పాటు కింగ్ కోహ్లీ ఇంకా ఆస్ట్రేలియా బ్యాటర్ స్టీవ్ స్మిత్ పేరిట ఉండేది. వీళ్ళు WTCలో ఇప్పటివరకు 7 సార్లు డక్అవుట్ అయ్యారు. అయితే రూట్ న్యూజిలాండ్తో జరుగుతున్న మ్యాచ్లో 4 బంతులు ఎదుర్కొని ఒక్క పరుగు కూడా చేయకుండా డక్అవుట్ అయి విరాట్ స్మిత్లను వెనక్కి నెట్టి WTCలో 8 సార్లు డక్అవుట్ అయిన చెత్త రికార్డ్ని ఖాతాలో వేసుకున్నాడు. కొసమెరుపు ఏంటంటే రూట్కిది 150వ టెస్ట్ మ్యాచ్. అలాంటి మరపురాని మ్యాచ్ని వీలైనంత తొందరగా మర్చిపోయేలా చేసుకున్నాడు రూట్. ఇప్పుడు చెప్పండి బాస్, కోహ్లీ రికార్డ్ బద్దలైనందుకు మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారా లేదా?